Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అసెంబ్లీ స్పీకర్ Chinthakayala ayyana pathrudu తన స్వగృహంలో కలిసేందుకు, శుభాకాంక్షలు తెలిపేందుకు ఆమె ఈరోజు నర్సీపట్నం వచ్చారు. ఆమెకు సాదరంగా ఆయన స్వాగతం పలికారు. అనంతరం ఆయన పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకొని వచ్చారు. ఈ సందర్భంగా నర్సీపట్నం ఆర్డీఓ హెచ్వి జయరాము, పురపాలక కమిషనర్ పూడి రవిబాబు తదితరులు ఉంటుండగానే ఆయన పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకొచ్చారు. ఆమె కూడా స్పందించి సకాలంలో సమస్యలు పరిష్కరిస్తామని ఆయనకు తెలియజేశారు. అయితే ముఖ్యంగా ఇసుక రీచ్కు సంబంధించి సమగ్రమైన విచారణ చేపట్టి త్వరలోనే ఆ సమస్యను పరిష్కరించడం ద్వారా ఉచితంగా ఇసుక పంపిణీ చేసే విషయమై దృష్టి సారించాలని కలెక్టర్ను కోరినట్లు తెలుస్తోంది. అదే విషయంగా నర్సీపట్నంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ పారిశుధ్యం అస్తవ్యస్తంగా ఉందని, దీన్ని సరిచేయడంలో దృష్టి సారించాలని కలెక్టర్ దృష్టికి ఆయన తీసుకుని వెళ్ళారు. అప్పుడప్పుడు జేసీబీ రోజుకు రెండు వేల రూపాయలు రెంట్కు తీసుకుంటూ వాటిని పే చేస్తున్నారు తప్ప ఈ జేసీబీకి ఇచ్చిన డబ్బులతో ఒక కొత్త జేసీబీ కొనొచ్చనే కనీస అవగాహనను కూడా అధికారులు మర్చిపోయారనే విషయాన్ని ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకొని వచ్చారు. దీంతోపాటు వేములపూడిలోని గర్ల్స్ హాస్టల్లో టాయిలెట్లు పాడై ఉన్నాయని, వాటిపై అత్యవసరంగా దృష్టి సారించాలని ఆయన కోరినట్లు తెలుస్తోంది. ఇదే విషయమై నర్సీపట్నానికి మొట్టమొదటిగా వచ్చిన కలెక్టర్కు స్థానిక ఆర్డీఓ హెచ్వి జయరాం కూడా స్వాగతం పలికి ఆర్డీఓ కార్యాలయంలో ఆవరణలో మొక్క నాటించే కార్యక్రమాన్ని చేశారు. మరిన్ని వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. Until then keep watch T V eight Vizag. Me M A Raju.